క్రీస్తును క్రైస్తవ్యాన్ని ద్వేషించి దూషించిన క్రీస్తు.
సంఘములో దేవుడు నిన్ను స్వస్థతా వరం ఇచ్చాడంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఏ సంఘమునకు చెంది ఉన్నావో ఆ సంఘమునకు క్షేమాభివృద్ధి కలగడం కొరకు దేవుడు నీకు ఒక్కొక్కడికి ఒక్కొక్క వరాన్ని ఇస్తాడు. నమ్మిన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. ఒక్కొక్కసారి విశ్వాసి ప్రార్థన చేసినా దేవుడు పక్కవానికి దేవుడు స్వస్థత కలిగించవచ్చు. విశ్వాసి ప్రార్థన చేసినా భాషలు మాట్లాడవచ్చు. విశ్వాసి ప్రార్థన చేసినా ప్రవచనాలు రావచ్చు. దేవునికి స్తోత్రం. ఆత్మవరం ఉన్నంత మాత్రాన నీవు సేవకుడవు కాదా? ఆత్మవరము లేనంత మాత్రాన దీనుడవు కాదు. ఆత్మవరం ఉన్నంత మాత్రాన సేవకుడు కాదు. ఆత్మవరములు లేనంత మాత్రాన సేవకుడు కాకపోవడం. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. అర్థమైందా మీకు? జాగ్రత్తగా ఉండాలి. సంఘాన్ని పాడు చేయడానికి దేవుడు అబద్ధ బోధకులను ఎన్నుకుంటున్నాడు. ఎలాంటి వాళ్ళే? ఆత్మవరాలు ఏంటో, ఆత్మ వర ఆత్మవరాలు ఏంటో, కృపావరాలు ఏంటో, లేకపోతే ఆత్మ ఫలాలు ఏంటో, పరిచర్య ధర్మాలు ఏంటో తెలియని వారు. ఈరోజు ఒకవేళ దేవుడు నాకు ఆత్మీయ వరం ఇచ్చాడండి, ప్రవచన వరం ఇచ్చాడండి, నేను ప్రార్థన చేస్తానంటే జ్ఞానేసుకుంటండి అండి, తప్పేంగా. నీకు ఆత్మవరములు దేవుడు ఇచ్చింది నువ్వు ఏ సంఘములో అయితే ఉన్నావో ఆ సంఘం యొక్క క్షేమాభివృద్ధి కలగడం కొరకు, నీ వల్ల కొన్ని ఆత్మలు రక్షింపబడడానికి దేవుడు నీకు ఆత్మవరాలను అనుగ్రహించాడు. నమ్ముతున్న వారు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని సేవకుడి మీద ఎన్ను పోటు పోటు చేసి, సేవకుని పక్కలో పోటు చేసి, సేవకుని పక్కనెట్టేయడం కాదు. ఆత్మవరాలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలా. సాతానుడు మిమ్మల్ని మోసగించి మమ్మల్ని మనలను దేవుడు సాతానుడు సాతానుడు దేవుడికి దూరం చేయడానికి మనలను వాడుకోవచ్చు. దేవుని నియమం ఎరుగకుండా ఉంటే చాలా తప్పులు జరిగిపోతాయి. దేవుని నియమం ఎరుగక ఉంటే మనము దేవుని యొక్క ఆశీర్వాదానికి దూరం అయిపోతూ ఉంటాం. జాగ్రత్తగా వినాలి. స్వస్థతావరం ఉన్న వాళ్ళు ఒకవేళ దేవుని సేవకులు ఎలా ప్రార్థన చేయాలి? స్వస్థత కోసం ప్రార్థన చేసినప్పుడు ఎలా చేయాలి? యాకోబు పత్రిక యాకోబు పత్రిక చూడండి ఒకసారి చూద్దాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం. మీలో ఎవడైనాను ఎవడ ఎలాగా ఆ రోగమై ఉన్నాడా? ఆ పిలిపించవలను వారు ప్రభునామున వారు ఏం చేయాలి? నూనె రాసి అతని కొరకు ప్రార్థన చేయాలి. మత్త మార్కు సువార్త చూడండి ఒకసారి, ఆరో అధ్యాయం పదమూడు. మార్కు సువార్త ఆరో అధ్యాయం పదమూడో వచనం. అక్కడ యేసు ప్రభు వారు చెప్తున్నాడు, యేసు ప్రభు వారు శిష్యులు చేసిన పని రాస్తున్నాడు అక్కడ. అనేక దెయ్యములను వెళ్ళగొట్టుచు నూనె రాసి అనేకుల కొరకు అనేక మంది రోగులను స్వస్థపరచుచున్నాను. ఏం రాసి చెప్పట్లేదు. నూనెను రాసా, నూనె అమ్మా? హలో, నూనె. మరి ఇప్పుడు సేవకులు ఏం చేస్తున్నారు? ఇది పెద్ద బిజినెస్ కదా. ఇంటికాడ నూనె తెచ్చుకున్నాం అంటారు, ఎక్కడ నూనె కొనాలి? ఇదిగో ఇక్కడ ప్రార్థన చేసినటువంటి నూనె డబ్బాలు ఉన్నాయి, మీకోసం ఇక్కడ ప్రార్థన చేసి పెట్టాం నూనె. నూనెకి ప్రార్థన చేయమని దేవుడు ఎవడు చెప్పాడు? నీకు చెప్పాడా? నూనెకి ప్రార్థన చేయమన్నాడా దేవుడు? రోగ కోసం ప్రార్థన చేయమన్నాడా? చెప్పట్లేదు. రోగి కోసం ప్రార్థన చేసేటప్పుడు నూనె కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదమ్మా. నా మాట మీ బాధపడలేక మేము చేతమేమో తప్ప నూనె కోసం ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు. నూనెను దేవుడు మన విశ్వాసాన్ని పెంచడం కొరకు, విశ్వాసాన్ని బలపరచడం కొరకు దేవుడు మాధ్యమంగా నూనెను వాడాడు తప్ప నూనెలో శక్తి లేదు. అర్థమైన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మేము నూనె రాసి ప్రార్థన చేస్తాం తప్ప నూనె అమ్మే హల్లెలూయా. ఏమైపోయిందంటే ఇక్కడ దేవుని యొక్క నియమాన్ని స్వలాభం కొరకు ఏం చేస్తున్నారు? బైబిల్లో నూనె అమ్మినట్టుంది అక్కడ. నాన్న చెప్పట్లేదు మీరు. కచ్చిపులు అమ్మినట్టుందా? ఇది కచ్చిపులు పెద్ద బిజినెస్ అయిపోయింది. మరి ఇప్పుడు అయ్యగారు కిడ్నీలో లేకపోతే డాక్టర్ గారు ప్రిస్క్రిప్షన్ రాసినట్టు, మందులు తీసి రాసినట్టు, నెల్లానిగా కిడ్నీలు నొప్పి వస్తుందంట, వీడికి పది వంద కచ్చిపులు ఇచ్చేయండి వీడికి. ఆడి వంద కచ్చిపులు ఇచ్చేయండి. వీడు వంద కచ్చిపులు ఎక్కడ కొట్టులో కాదు కొనుక్కోడా, కొట్టులో కాదు కొనుక్కోడు, ఎక్కడ కొనుక్కోవాలి? అయ్యగారు కొట్టు ఉంటుంది ఇక్కడ, డాక్టర్ గారి పక్కన ఇదేంటి మందుల షాప్ ఉన్నట్టు పాస్టర్ గారి చర్చి పక్కన ఉంటుంది ఒకటి షాపు. ఏంటది? కచ్చిపుల షాపు, నూనెల షాపు. మళ్ళీ ఈడు ఇంకో కచ్చిపులు తెచ్చుకుంటే పని చేయవు, ఈ కచ్చిపులే. ఇంకో ఈడు ఇంకో మందుల షాపులోకి వెళ్తే ఈ మందులు దొరక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జాగ్రత్త, ఇలాంటి అబద్ధ బోధల వైపు తిరగొద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీకు వాక్యం చెప్పి నిన్ను బోధించి నీకు నిన్ను దేవునిలో నడిపించి నీ కొరకు అహర్నిశలు శ్రమపడి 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 నీ కోసం ప్రార్థన చేసేటువంటి నీ సేవకుడు ఇక్కడ మలమల మాడిపోతుంటే వీడికి ఒక రూపాయి ఎట్టి బిస్కెట్ ప్యాకెట్ కొనవు. కానీ నీకు స్వస్థత కావాలంటే చేపలు కొను, చీరలు కొను, మంచాలు కొనంటే వేలు వేలెట్టి కొనేస్తాం. దేవునికి స్తోత్రం. ఇంకో దరిద్రం కూడా చెప్తాను నేనంటే, జీవజలం అంట. నన్ను ఏమనుకోబాకంటే నన్ను నా తప్పేం కాదు, దేవుడు చెప్పమని చెప్తాను. స్వస్థత కోసం దేవుడు ఎప్పుడైనా ఎక్కడైనా జలము వాడాడా? బైబిల్లో గాక దేవుడు పలానా చోట స్వస్థపరచడానికి జలమును వాడాడు అని చూపిస్తే నాది తప్పు అని ఒప్పుకుంటాను, ఇప్పుడు నాకు తెలియదు అని ఒప్పుకుంటాను. ఒకవేళ చూపిస్తే మీకు చూపిస్తే ఒప్పుకుంటారు. నాకు ఇప్పుడు వరకు అంటున్నాను, దేవుడు నాకు తెలిసినంత మట్టుకు ఎక్కడ కూడా నీళ్లు పాసి నీళ్లు చల్లి ఎవరిని స్వస్థపరిచినట్టు నేను చూడలేదు. దేవునికి స్తోత్రం. వీడు కాల్లో నీళ్ళు అట్టుకొచ్చి అమ్మేస్తున్నాడు వీడు. వీడు మనం వెళ్ళి తెచ్చేసుకున్న మనం దరిద్రం ఏంటంటే జీవజలమా డబ్బాలు డబ్బాలు తెచ్చేసుకుంటున్నాం. జలాలు తెచ్చుకోవడానికి ఇష్టపడతాం, నూనెలు తెచ్చుకోవడానికి ఇష్టపడతాం, చేపలు తెచ్చుకోవడం, చీరలు తెచ్చుకోవడానికి ఇష్టపడతాం. కానీ వాక్యానికి లోబడ్డానికి మాత్రం, ఎందుకంటే అది సులువుగా వస్తుంది, సులువుగా రాదు. మరి ఇక్కడ బ్రతుకు మార్చుకోవాలి, అక్కడ బ్రతుకు మార్చుకోక్కర్లేదు. ఇక్కడ ఏదో పనులు చేసినా నీళ్ళు తెచ్చుకుంటే బాగుపడిపోతాం, ఏదో పనులు చేసినా చీర తెచ్చుకుంటే బాగుపడిపోతామని నమ్మకం. కానీ వాక్యాన్ని వినాలంటే కొంచెం చెప్పట్లేదు మీరు. ఇదే సుఖభక్తి అంటే. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కోరుకున్నది, దేవుడు నిన్ను స్వస్థపరుస్తారన్నది ఆయన వాక్యంలో చెబుతున్న ఏంటి తెలుసా? ఆయన తన ప్రవర్తన చూసి, నీ ప్రవర్తన చూసి నిన్ను స్వస్థపరుస్తానని వాక్యంలో ప్రభువు సెలవిచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నూనె రాసుకోకపోయినా, నీళ్ళు తాగకపోయినా, చీర కట్టుకోకపోయినా, కచ్చిపులు తగలకపోయినా నువ్వు బాగుపడతావు. దేవునికి స్తోత్రం. ఇంకొంతమంది ఉన్నారండి ఈ మధ్యకాలంలో, అసలు స్వస్థతలే లేవండి, ఇప్పుడు స్వస్థతలు ఏంటి అంటున్నాడు వీడు. ఏంటట? కొంతమంది ఏమో స్వస్థత ఉన్నాయని స్వస్థతలు వాడుకుని ధనవంతులు అయిపోయే వాళ్ళు ఉన్నారు. ఇంకొకడు ఏమన్నాడంటే ఏమి లేవంట, అసలు స్వస్థతలే లేవా. ఇలాంటి వాడికి నేను మాట చెప్తాను, స్వస్థతలు లేవు అన్నావంటే నువ్వు ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో నువ్వు నమ్ముకున్న దేవుడు శక్తిహీనుడు అని చెప్తున్నట్టే లెక్క. అర్థమైందా మీకు? నేను నమ్ముకున్న దేవుడు నాతో ఏమన్నాడంటే బైబిల్లో, ఆయన ఆదియు అంతమై ఉన్నవాడు, నిన్న నేడు రేపు ఒకే రీతిగా యుగ యుగములు ఒకే రీతిగా ఉన్నవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన నిన్న బాగు చేశాడు, ఇవాళ బాగు చేస్తాడు, రేపు బాగు చేస్తాడు, అవతల ఎల్లుండి కూడా. నిన్న బాగు చేశాడు, ఇవాళ బాగు చేయడంటే నిన్న ఉన్న దేవుడు ఏ రోజు మార్చేసుకున్నాడని లెక్క. నిన్న శక్తివంతుడు ఇవాళ శక్తిహీనుడు అని లెక్క. నిన్న ఒక రకంగా ఉన్నాడు, ఏ రోజు ఇంకో రకంగా ఉన్నాడని లెక్క. ఆయనలో మార్పు లేదు. యుగ యుగములు ఏకరీతిలో ఒకే రీతిలో ఉండదగిన వాడు నా దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులను తన వైపు తిప్పుకోవడానికి, మనుషులను తన వెనక నడిపించుకోవడానికి మనుషులు బోధకులు చేసేటువంటి వెర్రి వేషాలు ఎన్ని అన్ని కాదండి బాబు. ఈ లోకంలో బోధకులు, అన్య బోధకులు, అబద్ధ బోధకులు అంక వేలాదిగా పుట్టుకొస్తా ఉన్నారు. దేవుడు అంటున్నాడు, పాత నిబంధనలో దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, పది ఆజ్ఞలు ఇచ్చినప్పుడు ఏం చెప్పాడంటే, భూమి మీదైనను భూమి కిందైనను ఆకాశముందైనను ఆకాశం పైనైనను జలములోనైనను, చదవండి నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము నాలుగో వచనం, పైన ఆకాశం అందే గాని కింద భూమి ఎందే గాని భూమి క్రింద నీళ్ళ ఎందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపను కూడదు. నీ ఎలయనగా నీ దేవుడని యెహోవాను నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషం కుమారుల మీద. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడు ఇక్కడ ఆయన? ఏం చెప్పాడు ఆయన? ఆ మాట ఏంటి? ఏ రూపము అంటే మనుషుల రూపం చేసుకోవచ్చానా? ఏ రూపం చేసుకోవద్దంటే ఏ రూపము చేసుకోకూడదు. దూడ రూపం చేసుకోకూడదు, మేక రూపం లేదు, చేప రూపం లేదు, మనిషి రూపం లేదు, ఏ రూపము లేదు. కొత్త నిబంధనలో కూడా అదే ఆజ్ఞ ఇచ్చాడు దేవుడు సంఘానికి. అపోస్తులైన యోహాను రాసినటువంటి మొదటి పత్రిక చివరి అధ్యాయం చివరి వచనం చదివాను సూపర్. దేని జోలికి పోవద్దు. విగ్రహం అంటే దీనికి కొత్త పేరు ఉంది, ఏంటంటే స్వరూపం. విగ్రహం కాదండి అది స్వరూపం అంటున్నారు ఇప్పుడు చాలామంది. స్వరూపం ఒకటినే, విగ్రహం ఒకటినే, ఆ మధ్యన రెండు ఒకటినే. విగ్రహం ఒకటి స్వరూపం ఒకటే, రెండు ఒకటే కదా. దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుంది? విగ్రహాలు జోలికే వెళ్ళొద్దురా అంటే వీళ్ళు ఏం చేశారు? విగ్రహాలు అట్టుకొచ్చి, అసలు విగ్రహాలు జోలికి వెళ్ళొద్దురా అంటే విగ్రహాలు అట్టుకొచ్చి చర్చిలో పెట్టి, రేపు ఈస్టర్ వస్తుంది చూడాలి, మా రేపు ఈస్టర్ వస్తుంది కదా, ఈస్టర్కి యేసుబాబు గారిని పడుకోబెట్టి ఎలాగో బల్లోటేస్తారు యేసుబాబు గారు పడుకోబెట్టి ఆయన దగ్గర వెళ్ళిపోతే వేసుకుంటారు. క్రిస్మస్ వచ్చిందంటే యేసుబాబు గారు చిన్నపిల్లలు బాలుడు యేసు, బాల యేసు, ఈ బాల యేసును పడుకోబెట్టి ఆయన దగ్గరికి వెళ్ళి లాలో జాయ్ జాయ్. ఎంత దరిద్రం అండి. నేను చెప్తున్న మాటలు వాక్యం చెప్తుందా? నేను వివరిస్తున్నాను అంతే సుమా, నాది ఇందులో తప్పు ఏం లేదు. నేను వివరణ ఇస్తున్నాను అంతే. వాక్యం మాత్రం చెబుతుంది ఏమని? విగ్రహం జోలికి అసలు వెళ్ళొద్దు. అసలు విగ్రహాల జోలికి వెళ్తే బైబిల్ అంటాడు విగ్రహారాధకులైన నువ్వు పరలోకం రారంటాడు బైబిల్లో. దేవునికి స్తోత్రం. ఎవరంట? అసలు పరలోకం ఎల్లనోళ్ళు లిస్టు ఉంటుంది. ఆ పరలోకం ఎల్లనోళ్ళ లిస్టులో విగ్రహారాధకులు కూడా ఉన్నారు. ఇది క్రైస్తవులకు మాత్రమేనే. ఇదిగో విగ్రహాలు చేసే వాళ్ళు నరకం వెళ్తారన్నారు అది కాబట్టి మేమందరం నరకం వెళ్ళిపోతామని మీరు అందరూ కర్రలో కత్తులు వేసుకొస్తే నాకు సంబంధం లేదు, నేను మీతో మాట్లాడటం లేదు. ఎవరు మీరు కాదు, బయట వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది రెడీగా ఉంటారు, పాస్టర్ గారు ఏమంటాడో వచ్చేద్దామని. నేను మీకు చెప్పట్లేదు, మీరు నా దగ్గర రాలేదు. నా దగ్గరికి వస్తే నేను చెప్తాను అంతే కదా. మీరు నా దగ్గర రాలేదు కాబట్టి ఇది మీకు కాదు. నా దగ్గరకు వచ్చి కూర్చున్న వాళ్ళకి, నా మాట వినాలనుకున్న వారికి, నాకు లోబడాలనుకున్న వారికి, నేను బోధించే బోధ వినాలనుకున్న వారికి చెబుతున్నాను, మీరు విగ్రహారాధన చేస్తే ఎక్కడికి పోతారు? పోతారు అంతే. దేవునికి స్తోత్రం. అది యేసుబాబు విగ్రహం లేదు, మరియమ్మ విగ్రహం లేదు, ఆ అమ్మమ్మ విగ్రహం అయినా లేదు. అంత కోపంగా ఉంది నాకు. దేవునికి స్తోత్రం. అబద్ధ బోధకులు సుఖాన్ని ప్రేమించి, లోకాన్ని ప్రేమించి, లోకతిశయాన్ని ప్రేమించి దేవుని నియమాన్ని వారికి ఇష్టం వచ్చినట్లు మార్చేసుకుంటున్నారు. దేవునికి స్తోత్రం. నువ్వు నీ మాట వంద మంది వింటున్నారు కాబట్టి నువ్వేం చెప్పినా రైట్ కాదు. అర్థమైందా మీకు? ఇప్పుడు నా మాట లక్ష మంది వింటున్నారు అనుకోండి, ఓ నేనేం చెప్తే రైట్ అయిపోద్దా? లక్ష మంది కాదు కదా, దేశమంతా నీ మాట నీ మాట నేను వినాల్సిన అవసరం లేదు. ఎప్పుడు నీ మాట దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరాళ్ళు విగ్రహారాధన అంటే? అక్కడ ఏమైనా ఎగ్జామ్స్ పెట్టాడా? ఎగ్జామ్స్ యేసుబాబు విగ్రహం దగ్గర తప్ప మిగతా విగ్రహాల దగ్గర మోకరించే వాళ్ళని ఉంది అక్కడ? అర్థమవుతుందా మీకు? యేసుబాబు విగ్రహ విగ్రహం తప్ప మాత్రమే తప్ప మిగతా విగ్రహాల దగ్గర పోడు ఎవరైనా మోకరించినా తీసుకెళ్ళి నరకంలో వేస్తానన్నాడా? మొత్తం అందరినైనా అందరూ ఇంకా ఎవడైనా సరే యేసుబాబు విగ్రహం లేదు, యెహోవా విగ్రహం లేదు, మరియమ్మ విగ్రహం లేదు, యహాన్ గారి విగ్రహం లేదు, ఎవరిది లేదు ఇక. దేవునికి స్తోత్రం. ఆ విగ్రహారాధకులైన అబద్ధకులైన అగ్నిగుండములు. ఆమేన్. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు మందిరాల్లోనికి విగ్రహం తెచ్చేశారు. ఏం మార్చేశారు వీళ్ళు?
ఏం మార్చేశారు? అది మర్చిపోకూడదు మీరు. నేను ఇప్పుడు ఎన్ని బాధలు దానికోసం చెప్తున్నాను. ఏం మార్చేశారు? దేవుని నియమాన్ని మార్చేశారు, దేవుని యొక్క వాక్యాన్ని మార్చేశారు, దేవునికి దేవుని యొక్క ఆలోచనలు మార్చేశారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకడంటాడు ఆదివారం ప్రార్థన పెట్టొద్దు అంటాడు ఒకడు, ఒకడంటాడు శుక్రవారం పెట్టొద్దు అంటాడు ఒకడు, ఒకడంటాడు చప్పలు కొట్టొద్దు అంటాడు, ఒకడంటాడు వాద్యాలు వాయించొద్దు అంటాడు. వాద్యాలు అంటే గుర్తొచ్చింది, అంటే గుర్తొస్తాను ఉంటే చెప్తూ ఉంటాను నేను. అంటే ఒకసారి ఒక ఆయన నా దగ్గర కూర్చున్నాడు. కూర్చుని ఏదో మాట్లాడుతూ ఉన్నా, మాట్లాడుతూ మాట్లాడుతూ ఎందుకు వెళ్ళిపోయిందో వెళ్ళిపోయింది అలాగే వాక్యం వాక్యంలోకి. మరి పాస్టర్ గారు కూర్చున్నప్పుడు అక్కడికి వెళ్తుంది కదా, వెళ్ళిపోయింది. వెళ్ళిపోతాను అంటున్నాడు, మీరు వాక్యానుసారంగా లేరండి అన్నాడు. ఏ అన్నాను, మీ సంఘంలో వాద్యాలు వాయించాడు. ఇప్పుడు తప్పే ఉంది, తప్పే అన్నాడు. నేను అన్నాను బైబిల్లో మరి సంగీతములతో అన్నాడు కదా అని అన్నాడు. అప్పుడు నాతో అన్నాడు ఆయన, సంగీతములు అనగా గాత్ర సంగీతం అన్నాడు. ఏంటది? చెప్పట్లేదు. గాత్ర సంగీతం అనాలే అన్నాడు. పోలే నీ ఇష్టం, అది గాత్ర సంగీతం అనుకుందాం. ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఏంది ఒకసారి ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదో వచనం. ఒకరినొకడు కీర్తనలతోనూ సంగీతంతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయంలో ప్రభువును గూర్చి పాడుచు కీర్తించుచు. ప్రభువుని కీర్తి చాలండి, ప్రభువుని కీర్తించుచు పాడుచు. ఎలాగంట ఏం చేయాలి? కీర్తించడానికి పాడడానికి ఏం చేయాలి? సంగీతములతోనూ, పైన కీర్తనలు, తర్వాత సంగీతం, తర్వాత పాటలు, తర్వాత హెచ్చరికలు కదండి. ఇప్పుడు ఈ రెండాట్లు మనం చూద్దాం. ఇప్పుడు సంగీతం గాత్ర సంగీతం అయితే పాటలు ఏంటి? సంగీతం అంటే గాత్ర సంగీతం అన్నాం, బాగానే ఉంది. మరి ఆ పక్కన పైన పాటలు ఉంది, కింద పైన కీర్తనలు ఉన్నాయి, కింద ఏమో పాటలు ఉన్నాయి. మరి వీటిని ఏమంటారు? చేతులు ఒకటమా ఇలాగ ఇలాగా? పాటలు అంటే గాత్ర సంగీతమే కదా, కీర్తనలు అంటే గాత్ర సంగీతమే కదా. హిబ్రూ బైబిల్లోకి వెళ్తే అక్కడ సంగీతం అన్న చోట ఖచ్చితంగా రాశాడు, it is a music అని రాశాడు. ఒకవేళ దేవునికి మ్యూజిక్ కాక ఇష్టం లేకపోతే, దేవునికి సంగీతం అనేది ఇష్టం లేకపోతే, నాలుగు వేల మంది చేత సంగీత కళాకారుల చేత దేవుని మందిరమైనటువంటి సీనాయి పర్వతం మీద ఆ స్తుతి ఆరాధన దేవుడు అంగీకరించేవాడు కాదా? అర్థమైన దేవునికి స్తోత్రం. ఒకరిద్దరు కాదు, ఇక్కడైతే ఇద్దరు ముగ్గురు వాయిస్తున్నారు. సీనాయి పర్వతం మీద నాలుగు వేల మందిని సంగీత కళాకారులను పెట్టి దావీదు సంగీతాన్ని వాయిస్తూ నాట్యము చేస్తూ దేవుణ్ణి స్తుతించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సంగీతమే దేవునికి ఇష్టమై లేకపోతే ఆయన పరలోకుల దేవదూతలకు బోర్లిచ్చేవాడు. అర్థమైన దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ సంగీతమే దేవునికి ఇష్టం లేకపోతే యేసుక్రీస్తు ప్రభులు వారు ఉపమానం చెప్పేటప్పుడు ఉపమానం చెప్పేటప్పుడు తప్పిపోని కుమారుడు వచ్చాడని సంతోషంతో గాన ప్రతిగానాలు వాయిస్తూ, సంగీతం వాయిస్తూ, మ్యూజిక్ వాయిస్తూ వాళ్ళు పాటలు పాడుతూ ప్రభువుని స్తుతించారని చెప్పడా? హల్లెలూయా.
ఇవన్నీ కారణాలు ఉన్నాయి కదండి. నువ్వు పాత నిబంధన వద్దనుకుంటే కొత్త నిబంధనలోనే చెప్పాను ఇవన్నీ నేను. వీళ్ళకి ఏంటో తెలుసండి, బోధకులు, ప్రస్తుత బోధకులు ఎలాంటి వాళ్ళు తెలుసండి. నేను ఏదో ప్రజల్లోకి వెళ్ళాలంటే నాకు ఏదో కొత్తదనం, ఏదో కొత్తదనం చూపించాలి, నాలో ఒక స్పెషల్ చూపించాలని చెప్పి ఒక్కొక్కడు ఒక్కొక్క స్పెషల్ పట్టుకుని, ఒక్కొక్కడు ఒక మొక్కట్టుకుని బయలుదేరి ఏం పాడు చేస్తున్నారు? దేవుని సంఘాన్ని, దేవుని సమాజాన్ని పాడు చేస్తూ పరలోకానికి వెళ్లకుండా వీళ్ళే మనకు ఆటంకంగా నిలబడుతున్నారు. దేవునికి స్తోత్రం. పరిసయ్యుల గురించి యేసు ప్రభువారు అంటాడు ఇరవై మూడో అధ్యాయంలో, మీరు వెళ్ళరు వాళ్ళని వెళ్ళనివ్వరు అంటాడు. ఎవరంట? మీరు పరలోకం వెళ్ళరు, వాళ్ళని వెళ్ళనివ్వరు. ఈరోజు సేవకులు ఇలాగే ఉన్నారు, జాగ్రత్తగా ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబీనాదాబు ఇంటి వారు మందసం ఇంట్లో ఉన్నా కానీ వారు దీవింపబడకపోవడానికి గల కారణం మొదటిది నిర్లక్ష్యం, రెండవది దేవుడు వాడుకున్న వస్తువులకు గౌరవం ఇవ్వడం, రెండు మూడోది దేవుని నియమాలను మార్చేయడం. ఇంకా ఉన్నాయి చాలానే, నేను చాలా రాశాను కానీ సమయం లేదు, నాకు కూడా చాలా ఆకలేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నియమాల్ని మార్చితే దేవుని యొక్క ఆశీర్వాదము రాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ నియమాన్ని మార్చాలన్నా దేవుడే మార్చాలా, ఎందుకంటే పెట్టినోడు ఆయనే కాబట్టి. దేవునికి స్తోత్రం. దహన బలులను, బహన దహన సంస్కారాలను, లేకపోతే దాన్ని ఏమంటారంటే బలిని, పాప పరిహారార్థపు బలిని, సమాధాన బలిని, వీటన్నిటిని దేవుడే పెట్టాడు కనుక ఆ దేవుడే సమాధాన బలిగా, పాప పరిహారార్థ బలిగా తన శరీరాన్ని అప్పగించుకుని సమాధాన బలిని, పాప పరిహారార్థ బలిని ఆయన ముగించి వేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణ శాసనం రాసిన వాడు మరణము పొందుడు ద్వారా మరణ శాసనం నుండి మనకు విముక్తిని దయచేశాడు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుడు మార్చినటువంటి శాసనాలను, దేవుడు పెట్టినటువంటి నియమాలను మనము మార్చాల్సిన అవసరము లేదు. చాలామంది ఏమంటారో తెలుసా, ఇంటికాడ కూర్చుంటే ప్రార్థన అన్నది ఏంటండి, మా పాస్టర్ గారు లైన్లో ఆన్లైన్లో వాక్యం చెప్పేస్తారండి. ఎక్కడ ఆన్లైన్లో వాళ్ళు వాక్యం చెప్పేస్తాడు, ఇక్కడ శుభ్రంగా అష్టాచమ్మా మాట్లాడుకుంటా వాక్యం వినేస్తాడు, అన్న తింట వాక్యం చెప్పి వినేస్తాడు. వాక్యంలో ఏమని రాశాడు తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ ఇరవై నాలుగులో కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక. Online service is not a biblical service. అది దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి ఆరాధన కాదా. నువ్వు వెళ్ళాలి, సమాజ మందిరంగా దేవుని సన్నిధికి వెళ్ళాల్సిందే. దేవునికి స్తోత్రం. ఎప్పుడైనా ఖాళీగా ఉంటే వినడానికే వాక్యం తప్ప యూట్యూబ్లో అన్నట్లోనే అది ఆరాధన కాదు, అది ఆరాధన కాదు. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు, ఏదైనా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చున్నప్పుడు దేవుణ్ణి ఆరాధించాలనుకుంటే దాన్ని వింటూ దేవుణ్ణి ఆరాధించు, తప్పు కాదా. దాన్ని చూస్తూ వాక్యాన్ని నేర్చుకో, తప్పు కాదా.
ఒకవేళ నువ్వు ప్రార్థనకి వెళ్ళడానికి అవకాశం లేనప్పుడు, పరిస్థితులు అధిగమించినప్పుడు, పరిస్థితులు ఇక లేనప్పుడు, అవకాశం లేనప్పుడు దేవుణ్ణి ఆరాధించాలనుకున్నప్పుడు, వాక్యాన్ని వినాలనుకుంటే నువ్వు శుభ్రంగా దేవుని మందిరంలో కూర్చుని, లేకపోతే స్థలంలో కూర్చుని దేవుని యొక్క వాక్యాన్ని విను, బలపడు. దేవునికి స్తోత్రం. తప్పు కాదు. అవకాశం ఉండి కూడా ప్రార్థనకు వెళ్ళకుండా నేను ఆన్లైన్లో వాక్యం వినేస్తానంటే దేవుడు ఊరుకునేవాడు. దేవుని నియమాన్ని మార్చడానికి నువ్వెంత, నేనెంత? అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చాలామంది తెలివితేటలలో ఉన్నవాళ్ళు ఇంటికాడ కూర్చుంటే దేవుడు లేడండి, లేడంతే. దేవుడు ఉండుంటాడు, రాడంతే. నీ మాట ఏంటంటే నువ్వు దీవించబడవు. ఎందుకంటే దేవుని నియమం ఇంటికాడ కూర్చుంటే దేవుడు ఉండడం కాదా. హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎందుకు దీవించబడడం లేదు తెలుసా? దేవుని నియమాలను మనం ఏం చేస్తున్నామంటే అటు ఇటు మార్చేస్తున్నాం. దశం భాగాలు ఇవ్వాలి. మనం ఏం చేద్దాం? ఇది చెప్పకూడదు అనుకోండి, చెప్పాలి. మరి ఏం చేయం? దేవుని నియమం ఏంటో తెలుసా? చెప్పండి. నీ ఆదాయంలో ఎవరి నియమం ఇది? ఎవరమ్మన్నాడు దశం భాగాలు? పాస్టర్ రమ్మన్నాడా? చెప్పట్లేదు. దేవుడు ఏమన్నాడు కదా. ఇది ఎవరు పెట్టిన నియమం అంటే? చాలామంది ముదురు తెలివితేటలు ఉంటారండి. కొత్త నిబంధనలో దశం భాగం చేయలేదాడే దేవుడు, కానుకలు ఏమలేదు కొత్త నిబంధనలో అంటాడు. చూడండి యేసుబాబు ఏం చెప్పాడు చెప్తాను. మార్కు సువార్త రెండవ అధ్యాయము నలభై నాలుగో వచనం. మార్కు సువార్త మొదటి అధ్యాయం నలభై నాలుగో వచనం. కానీ నీవు వెళ్ళి వారికి సాక్షార్థమైన నీ దేహమును యాజకునికి కనపరుచుకుని నీవు శుద్ధుడు అయినందుకు మోషే నియమించిన కానుకలను ఇత్తే ఇయ్యి, ఏం పర్లేదు, ఇవ్వకపోతే పర్లేదు అన్నాడు దేవుడు. ఆ ఉంటే ఇయ్యి, ఇవ్వకపోతే లేకపోతే బాధపడి ఇంటికి వెళ్ళిపోనాడా? ఏమన్నాడు ఆయన? ఖండితంగా అంటే ఖచ్చితంగా ఇవ్వాలంతే. బాబు నా దగ్గర లేవండి, కుదరదా? దోసుకోటాకు వస్తాయి డబ్బులే. దేవునికి స్తోత్రం. మనం ఏమనుకుంటామంటే నేను దాచేతనాను దాచేతనాను అనుకుంటాం. మనం మనం దాచేస్తా ఉంటాం, వాళ్ళు తీసేస్తా ఉంటారు. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. హల్లెలూయా. మనం ఏం చేస్తుంటాం? వాళ్ళు ఏం చేస్తుంటారు? తీసేస్తా ఉంటారు. ఇల్లు కట్టేద్దాం అనుకుని మొదలెట్టేద్దాం, నువ్వు రూపాయి ఉండదు. వేసినప్పుడేమో ఎంత మనకి వేసిందే గుర్తుంటుంది, కానీ చెప్పట్లేదు మీరు. వేసిందే మొన్న పదివేలు వేసాను, అంతకుముందు ఐదు వేలు వేసాను, మొన్న ఏడు వేలు వేసాను గుర్తుంటుంది. కానీ వారానికి రెండు సార్లు వెళ్ళి వెయ్యేసి వెయ్యేసి లాక్కొచ్చేయమన్నది మాత్రం గుర్తుండదు. దేవునికి స్తోత్రం. చిల్లి సంచిలో వేసినట్టు అయిపోతట. ఏది? దేవుని నియమమునకు అనుసరించి నువ్వు చేయకపోతే. దేవుని నియమం ఏంటి? దేవుని నియమం ఏంటి? ఇవ్వాల్సిందంతే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అది ఆ నియమాన్ని నువ్వు మారిస్తే అది నీ జీవితానికి ఆశీర్వాదము. అందుకోసమే అబీనాదాబు ఇంటిలో చెప్పట్లేదు మీరు.
గట్టిగా అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పాలి. అబీనాదాబు ఇంటిలో మందసం ఇరవై సంవత్సరాలు ఉన్న అబీనాదాబు దీవించబడకపోవడానికి మూడు కారణాలు చెప్పాను నేను. నిర్లక్ష్యంగా ఉండడం, రెండోది దేవుని ఆరాధించడం మానేసి దేవుడు వాడుకునే వస్తువులను ఆరాధన చేయటం, దేవుణ్ణి మీద గురి పెట్టడం మానేసి దేవుని బట్టి అతిశయించడం మానేసి దేవుడు వాడుకునే వస్తువులను బట్టి, దేవుడు వాడుకునే సామాగ్రిని బట్టి అతిశయించటం. మూడవది దేవుని నియమాలు మనకు అనుకూలంగా, ఈ పాస్టర్ గారు బాగా చెప్పకపోతే, మనకు అనుకూలంగా చెప్పకపోతే మనకు అనుకూలంగా ఎవరు చెప్తాడో వాడి దగ్గరికి వెళ్ళిపోవటమే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దొంగతనం చేయడం అది ఇందా చెప్పని మళ్ళీ నాకు ఎందుకులేండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కదండి, మనము దేవుని నియమాలను మార్చి దేవుని యొక్క ఆశీర్వాదాల్ని, నేను నీ మాట ఎన్నో నన్ను దీవించవా నువ్వు అని అడగటానికి సరిపోతాం మనం. నీ మాట ఎన్నో నన్ను ఎందుకు దీవించవు నువ్వు? కరెక్ట్ అనేది అసలే. అయ్యా నీ మాట వింటాను, నన్ను దీవించు. దేవునికి స్తోత్రం. నీ మాటను అనుసరించి జీవిస్తాను, నన్ను ఆశీర్వదించు. అసలు నువ్వు ఆశీర్వదించమని అడగక్కర్లొద్దండి, హలో అడుక్కోక్కర్లొద్దు, దేవా నన్ను ఎందుకు దీవించమని. అసలు నువ్వు ఆయన నియమాలు పాటిస్తే నువ్వు వద్దన్న దేవుని యొక్క ఆశీర్వాదము దిగి వస్తూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు ఇక్కడ దాకా కరెంట్ వచ్చింది ఆ ప్లగ్లోకి, ఆడు వైర్ ఎడితే అది వెలుగుతుంది, ఏలు ఎడితే నేను కొట్టమన్నా కదా కొట్టకంటే ఆగుతుందా? చెప్పట్లేదు. నేను కొట్టమన్నానే నేను ఆగా, ఏలెట్టి కొట్టొద్దంటే ఆగుతుందా? అదే అంతే. దేవుని నియమాన్ని పాటిస్తే ఆటోమేటిక్గా దేవుని యొక్క ఆశీర్వాదము నువ్వు వద్దనుకున్నా నువ్వు కాదనుకున్నా దిగి వస్తూనే ఉంటుంది. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాంటి దైవ నియమాలకు లోబడి దేవుని యొక్క ఆశీర్వాదం మనం పొందుకుందుముగాక. అర్థమైన వాళ్ళు దేవునికి స్తోత్రం. విని వెళ్ళిపోయే వారంగా కాక ఈ మూడు విషయాల్లో ఖచ్చితంగా మనం ఎక్కడ దిక్కున దేవునికి దొరికేస్తాం కదా. ఈరోజు మనం ఏం చేయాలో తెలుసా? వాక్యం విన్నప్పుడు రెండు విషయాలు చేయాలని చెప్పాను. ఏంటి? నేర్చుకోవాలి, మనం మొదటిదే చేస్తాం. రెండోది మాత్రం మనం ఏం నేర్చుకున్నావురా అంటే చెప్పమంటే చెప్తాం, కానీ ఏం మార్చుకున్నావురా అంటే మాత్రం చెప్పట్లేదు మీరు. ఇంకా నాకు చాలా దేవునికి స్తోత్రం చెప్పండి. ఈరోజు నిజంగా మీరు మార్చుకుంటే మీరు దీవించబడుదురుగాక. ఈరోజు దైవ నియమములకు లోబడి దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుందురుగాక. దేవుని మహిమను చూతురుగాక. దేవుని కృపకు పాత్రులగుదురుగాక. తల్ల వంచండి, చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, వినిన వాక్యాన్ని మా హృదయాల్లో నాటింపచేయండి అయ్యా. అబీనాదాబు వలె నియమాలు మార్చుకునే వారంగా కాక, వాక్యాన్ని కలిపి చెరుకునే వారంగా కాక, వాక్యాన్ని ప్రభువా మాకు ఇష్టం వచ్చినట్టు మార్చేసుకోక, వాక్యమునకు నాయన మేము లోబడుటకు సహాయం చేయండి. నీ వాక్యమునకు విధేయులగుటకు సహాయం చేయండి. ఒకవేళ ప్రభువా నాయన ఇంకా మేము నేర్చుకోవాల్సింది ఉంటే నేర్చుకోవడానికి సహాయం చేయండి అయ్యా.
ప్రభా, నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందండి. అబీనాదాబు వలె మేము ఉండక ఓబేదెదోము వలె మేము ఆశీర్వదింపబడ్డానికి సహాయం చేయండి, దీవించబడ్డానికి సహాయం చేయండి, నీ కృపకు పాత్రులగుటకు సహాయం చేయండి, నీ చేతిలో భూషణ కిరీటముగా ఉండడానికి సహాయం చేయండి. నీ కృపను అనుగ్రహించి మీరు మహిమ పొందమని, వినిన వాక్యాన్ని ప్రతి ఒక్కరి హృదయాల్లో ఫలింప చేయమని యేసు పరిశుద్ధ నామమును బట్టి మిమ్మల్ని స్తుతించుచు అడిగి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.